ఐదేళ్ల ycp పాలనలో బ్రాహ్మణ సామాజిక వర్గానికి మొండి చేయి చూపించారని ఆంధ్రప్రదేశ్ పురోహిత బ్రాహ్మణ సమాఖ్య గౌరవ అధ్యక్షుడు, ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ వెల్ఫేర్ కార్పొరేషన్ మాజీ డైరెక్టర్ యామిజాల నరసింహమూర్తి ఆవేదన వ్యక్తం చేశారు. మానిఫెస్టోలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ప్రకటించిన అంశాలపై సంతోషం వెలిబుచ్చారు.
లోకా సమస్తా సుఖినో భవంతు అని ఈ లోకం యావత్తుని ఆశీర్వదించేవాడు ఈ భారతదేశంలో బ్రాహ్మణుడు. ఆ అదృష్టం బ్రాహ్మణ జాతికి దక్కింది. అయితే గత 5 సంవత్సరాలుగా ఈ బ్రాహ్మణుని నోటి వెంట ఆ లోకా సమస్త సుఖినో భవంతు అనే మాటలు పోయి ఈ బ్రాహ్మణుల్ని, పురోహితుల్ని, అర్చకుల్ని కొట్టడం, హింసించడం, బూతులు మాట్లాడడం, అదేవిధంగా వీళ్ళకి సంబంధించిన అనేక దేవాలయాలు హుండీలు దొంగతనాలు చేయడం, ఆ విగ్రహాల మీద మలినం పూయడం, అదేవిధంగా ఆ ట్రస్ట్ బోర్డు మెంబర్లు ఈ అర్చకుల్ని, పురోహితుల్ని కొట్టడం, ఇటువంటివన్నీ కూడా గత 5 సంవత్సరాలుగా చూసాం. ప్రతి జిల్లాలో కూడా, ఈ ఉమ్మడి 13 జిల్లాల్లో కూడా ప్రతి జిల్లాలో కూడా 5-6 సంఘటనల పైన జరుగుతూ వచ్చాయి. ఇక ఆ ప్రజలందరికీ పరిపాలకుడు మన ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు. వారేమంటారంటే, వారు ఎప్పుడు కూడా నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీ అంటాడు. ఎందుకంటాడో తెలియదు. ఇంకేమైనా మాట్లాడితే నవరత్నాలు అంటాడు. ఈ నవరత్నాల్లో ఏ రత్నం ఎవరికి ఇచ్చారో తెలియదు. అంటే నవరత్నాలు అంటే ఇప్పుడు అందరికీ చెప్పిన ఏదో ఆశ్చర్యంగా ఇదిగా కూడా ఉంటుంది. వజ్రం, మాణిక్యం, కెంపు ఇలాగ ఉంటాయన్నమాట. అంటే 9 కులాలు వేసుకోండి. ఈ రాష్ట్రంలో 9 కులాలంటే ఈ బ్రాహ్మణ కులానికి ఏ రత్నం ఇచ్చాయా బాబు ముఖ్యమంత్రి గారు? ఇది బ్రాహ్మణులందరం కూడా ప్రశ్నించాం. జగన్మోహన్ రెడ్డి గారు బ్రాహ్మణులకి ఇచ్చిన గొప్ప వరం ఏంటంటే, విశాఖపట్నంలో ప్రజా సంకల్ప యాత్రలో ఆత్మీయ బ్రాహ్మణ సమావేశం పెట్టి పెద్దలందరూ అంటే ఎవరు? ఐవీఆర్ కృష్ణారావు గారు, గౌరవ ప్రస్తుత శాసనసభ్యులు మల్లాది విష్ణు గారు, ప్రస్తుత శాసనసభ్యులు కోన రఘుపతి గారు, వీరందరినీ వేదిక మీద పెట్టుకుని రాష్ట్రంలో ఉన్న అన్ని బ్రాహ్మణ సంఘాల నాయకులతోటి ఒక ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేసి బ్రాహ్మణ కార్పొరేషన్కి 1000 కోట్ల రూపాయలు నిధులు ఇస్తాను, నన్ను గెలిపించండి అని అన్నారు. పిచ్చోళ్ళు బ్రాహ్మలు, ఏ సంభావన ఇస్తామంటే ఉప్పొంగిపోతారు కదా. అలాగే 1000 కోట్ల రూపాయల నిధులు చూడంగానే అందరూ ఐసైపోయి కట్ట కట్టుకుని గంగలో దూకినట్టుగా ఈ జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లు వేసడం జరిగింది. ఈ ముఖ్యమంత్రి అయిన వెంటనే ఏం చేశాడు? మొట్టమొదట చేసిన పని, ఒక పక్క ప్రజావేదికని కూల్చేస్తూ బుల్డోజర్లతో, ఇంకో పక్క బ్రాహ్మణ కార్పొరేషన్ ఆఫీసుని తాళం వేసేసి అందులో ఉన్న 75 మంది ఉద్యోగుల్ని తన్ని తరిమేసిన గొప్ప వరాన్ని ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు బ్రాహ్మణులకి ఇచ్చారు. ఇది అవునా కాదా? భుజం తట్టుకోండి. ఓ బ్రాహ్మణుడా, ఓ పెచ్చ బ్రాహ్మణుడా, ఓయ్ ఓటేసేస్తామంటే కాదు, ఒకసారి ఆలోచించు. నేను చెప్పింది నిజమేనో కాదా? నీ భుజాన్ని నువ్వు తట్టుకో. నువ్వు బ్రాహ్మణుడు అయితే భుజాన్ని తట్టుకో. ఏమన్నాడు ఇప్పుడైనా జగన్మోహన్ రెడ్డి గారు? బ్రాహ్మణులకి, బ్రాహ్మణ కార్పొరేషన్కి మేనిఫెస్టోలో పెట్టాడైనా, బ్రాహ్మణ కార్పొరేషన్కి 783 కోట్ల రూపాయలు ఇచ్చాట. ఎక్కడిచ్చా స్వామి? స్వామి 783 కోట్లు బ్రాహ్మణ కార్పొరేషన్కి ఇచ్చావా? ఇస్తే దాంట్లో ఉద్యోగస్తులేరి, ఏవి మాకు ఆ నిధులేవి? మా బ్రాహ్మణ కార్పొరేషన్లో ఉన్న స్కీములే స్వామి. 5 సంవత్సరాలు తాడేపల్లి ప్యాలెస్ చుట్టూ తిరిగి తిరిగి తిరిగి, అయ్యా కార్పొరేషన్లో ఉన్న 12 సంక్షేమాల మాట దేవుడెరుగు, ఈ వేదం నేర్చుకునే విద్యార్థులకు సంబంధించిన ఒక వేద వ్యాస స్కీమ్ ఉందయ్యా, దీనికి సంబంధించి ఒక 500 మందో 600 మందో విద్యార్థులు ఉంటారు, ఈట్స్ అంతే వీళ్ళకి ఒక 25 లక్షలు 30 లక్షలు ఇస్తే సరిపోతుంది అయ్యా స్వామి, కొంచెం ఈ వేద వ్యాస స్కీమ్ను కూడా అమ్మఒళ్ళు చేర్పించవయ్యా అని కోన రఘుపతి గారి ద్వారా, మల్లాది విష్ణు గారి ద్వారా, సీతంరాజు సుధాకర్ గారి ద్వారా, ప్రస్తుతం చైర్మన్ పేరు కామేశ్వరరావు గారి ద్వారా కూడా మేము చెప్పించడానికి విశ్వ ప్రయత్నాలు చేసాం కదా. మీ సలహాదారులందరికీ చెప్పాం, మీ పార్టీ ఆఫీసుల చుట్టూ తిరిగాం. ఏం చేశారు స్వామి? కనీసం ఆ వేదవ్యాస స్కీమ్ గురించి అయినా మేనిఫెస్టోలో పెట్టాలని మీ సలహాదారులు ఒక్కళ్ళు కూడా మీకు చెప్పలేదా స్వామి? ఏ ముఖ్యమంత్రి గారండి, ఏం జరుగుతోందో తెలియాలి కదండి. ఒక కార్పొరేషన్కి తాళం వేసేసి ఆ కార్పొరేషన్లో ఉన్న సంక్షేమ పథకాలన్నీ కూడా నవరత్నాల్లో పెడుతున్నామంటే ఆ కార్పొరేషన్లో అసలు ఏ సంక్షేమ పథకాలు ఉన్నాయి, ఏది మనం మర్చిపోతున్నాం అన్న ఆలోచన ఉండాలి కదండి. సరే, మీరు రాష్ట్రం అంతా చూసుకుంటూ ఉంటున్నారు, మీరు అనేక మంది సలహాదారులు పెట్టారు కదా, వారు ఏం చేశారు? ఒక్కసారి ఇంకా మీరేం ఆలోచిస్తారులేండి. మీరు అప్పుడు మమ్మల్ని అందరినీ అడిగింది ఏంటి? ఒక్క ఛాన్స్ అన్నారు. మీకు ఒక్క ఛాన్స్ మేము ఇచ్చాం స్వామి జగన్మోహన్ రెడ్డి గారు, మీకు ఇచ్చిన ఛాన్స్కి దండం.
ఓ బ్రాహ్మణుడా, నువ్వు కూడా ఆలోచించు. నీ భావి తరాలన్నీ కూడా బాగుండాలంటే, భవిష్యత్తు బాగుండాలంటే, ఆయన ఏదో మనకి సీట్లు ఇచ్చాడు, ఓట్లు ఇచ్చాడు, లేకపోతే మనకేమో మంత్రులు ఇచ్చాడు, ఏమి ఇచ్చినా అసలైంది ఇవ్వడు కదా ఆయన. మనకి ఏం సంక్షేమ పథకం కావాలో ఆయన ఇవ్వడు. ఆయన ఇప్పుడు ఏం చెబుతాడు? ఆ ఎమ్మెల్యేని ముఖం చూసి ఓటేయకండి, నా ముఖం చూసి ఓటేయండి అని అంటాడు. ఎందుకంటే కీ ఆయన దగ్గర ఉంటుంది. మనకి ఏ సంక్షేమ పథకం ఇవ్వాలన్నా సరే ఆయన ఎస్ అన్నారు. ఆయన బ్రాహ్మణులు అనేసరికి ఎస్ అనగా దానికి ఇదే ఇప్పటివరకు చెప్పిందే, బ్రాహ్మణ కార్పొరేషన్ మూతేసేసారు. ఇప్పుడు అసలు విషయం ఇంకా 12 రోజులు ఉంది. 12 రోజుల్లో మనం ఓట్లు వేయాలి అంటే బటన్ నొక్కాలి. మనం అందరం కూడా బటన్ నొక్కాలి. ఎలా నొక్కాలి? జగన్మోహన్ రెడ్డి గారు మనందరికీ బటన్ నొక్కాడు కదా, అలా మనం బటన్ నొక్కాలి. ఆ బటన్ నొక్కాలంటే మనకి ఎన్డీఏ కూటమి, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ పార్టీ వారు కలిపి మనకి మేనిఫెస్టోలో ఏం పెట్టారు, మన కోసం ఏం పెట్టారు అంటే ఇది గొప్ప విషయం అండి. భారతదేశంలోనే చెప్పుకోదగ్గ విషయం. మొట్టమొదటి పాయింట్, హిందూ బోర్డు అని ఒక బోర్డు పెడతామన్నారు. ఆ హిందూ బోర్డులో ఆ దేవాలయాలకు సంబంధించిన సత్రాలు, స్థలాలు అవన్నీ కూడా పరిరక్షణ ఉండేటట్టుగా చేస్తాము, ఆలయాల్ని పరిరక్షిస్తాము. అన్నీ బటన్ నొక్కాలి. మనమందరం కూడా బటన్ నొక్కాలి. ఎలా నొక్కాలి? జగన్మోహన్ రెడ్డి గారు మనందరికీ బటన్ నొక్కాడు కదా, అలా మనం బటన్ నొక్కాలి. ఆ బటన్ నొక్కాలంటే మనకి ఎన్డీఏ కూటమి, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ పార్టీ వారు కలిపి మనకి మేనిఫెస్టోలో ఏం పెట్టారు, మన కోసం ఏం పెట్టారు అంటే ఇది గొప్ప విషయం అండి. భారతదేశంలోనే చెప్పుకోదగ్గ విషయం. మొట్టమొదటి పాయింట్, హిందూ బోర్డు అని ఒక బోర్డు పెడతామన్నారు. ఆ హిందూ బోర్డులో ఆ దేవాలయాలకు సంబంధించిన సత్రాలు, స్థలాలు అవన్నీ కూడా పరిరక్షణ ఉండేటట్టుగా చేస్తాము, ఆలయాల్ని పరిరక్షిస్తాము, అన్ని దేవాలయాలు కూడా హిందూ బోర్డు కిందకు వచ్చేటట్టుగా నిర్ణయం తీసుకుంటాము అని తీసుకున్న ఒక చారిత్రాత్మకమైన నిర్ణయం. బ్రాహ్మణుడా, మనలో చాలామంది అడుగుతున్నాం, దేవాదాయ ధర్మాదాయ శాఖ మూసేయండి, మాకు ప్రత్యేకంగా దేవాలయాలు మా పీఠాధిపతులకు అప్పగించండి అని అడుగుతున్నాం. అందులో భాగంగానే హిందూ బోర్డు ఏర్పాటు చేస్తామన్నారు. అదేవిధంగా ప్రైవేట్ దేవాలయాల్లో పనిచేసే అర్చకులకి మినిమం వేతనం ఇవ్వాలి, ఇస్తాం అని పెట్టారు. ఇది ఆంధ్రప్రదేశ్ పురోహిత బ్రాహ్మణ సమాఖ్య ఇది అడిగిన డిమాండ్స్లో ఇది మొట్టమొదటిది. ఎందుకంటే ఏ ప్రైవేటు దేవాలయంలో తీసుకున్నా సరే 3,000 4,000 అట్లాగే ఉంటూ వస్తుంది. అందువల్ల మినిమం వేజెస్ అని అంటే యాజ్ పర్ గవర్నమెంట్ నామ్స్ ప్రకారం మినిమం 12,000 15,000 అట్లా ఉంటుంది. ఇది చాలా అద్భుతమైన నిర్ణయం, ఇది చంద్రబాబు గారు తీసుకున్నది. తర్వాత వార్షిక ఆదాయం 50,000 రూపాయలు పైన ఉన్న ఆలయాల్లో పనిచేస్తున్న అర్చకులకు కనీస వేతనం 15,000కి, అంటే దగ్గర దగ్గరగా ధూపదీప నైవేద్యాల స్కీమ్ కింద కూడా ఈ దేవాలయాలన్నీ వస్తాయి. చాలామంది దగ్గర దగ్గరగా ఒక 15-20 వేల దేవాలయాలు దీంట్లో ఉన్నాయి. దానికి 15,000 రూపాయలు జీతం పెంచుతానని చెప్పేసి చెప్పారు. వార్షిక ఆదాయం 50,000 రూపాయల కంటే తక్కువ ఉన్న ఆలయాల్లో పనిచేస్తున్న అర్చకులకు ధూపదీప నైవేద్యం కింద 10,000 రూపాయలు ఇస్తారు. ఎంత అద్భుతమైన వరం అండి ఇది. ఈ ధూపదీప నైవేద్య స్కీమ్ కింద వచ్చే ప్రతి అర్చకుడు కూడా గమనించాలి. వాళ్ళు ఉదయాన్నే ధూపం దీపం నైవేద్యం పెట్టి ఆ గ్రామంలో పౌరోహిత్యం చేసుకుంటూ ఉంటారు. అంటే ఇది పురోహిత సంఘం వారు ఇచ్చిన డిమాండ్స్లో మీకు ఎవరికైనా డౌట్ ఉంటే నేను లాస్ట్లో నా మొబైల్ నెంబర్ ఇస్తాను. మనం ముఖ్యమంత్రి గారి చంద్రబాబు నాయుడు గారికి ఏదైతే డిమాండ్స్ ఇచ్చామో ఆ లెటర్ కూడా పంపిస్తా. ఇదే లెటర్ మనం జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఇచ్చాం, మల్లాది విష్ణు గారికి ఇచ్చాం, కోన రఘుపతి గారికి ఇచ్చాం. అదేవిధంగా మన ప్రస్తుతం బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్ పేరు కామేశ్వరరావు గారికి కూడా ఇచ్చాం, సజ్జల రామకృష్ణారెడ్డి గారికి కూడా ఇచ్చామండోయ్, ఇచ్చాం. వారికి ఏమి ఇచ్చాం, వీరికి అదే ఇచ్చాం. ఎందుకంటే వారైనా పెడతారు, వీరైనా పెట్టాలి. ఏ ప్రభుత్వం వస్తుందని మనకు డౌట్ కదా. ఎవరు మనకి హామీ ఇస్తే వాళ్ళకి మనం బేస్ అయ్యి ఉండాలని మన ఉద్దేశం. ఆ విధంగా ప్రైవేట్ దేవాలయాల్లో పనిచేస్తున్న వాళ్ళకి కనీస వేతనం, అలాగే ధూపదీప నైవేద్యం కింద 10,000 15,000 రూపాయలు ఇస్తామని అన్నారు. మరి వైదిక ఆగమ సత్సంబంధిత విషయాలలో ఆయా ఆలయాలకు పూర్తి స్వతంత్రత ఇస్తున్నారు. ఎందుకన్నారంటే ఓ ట్రస్ట్ బోర్డు మెంబర్ని వేసిన తర్వాత ఆ ట్రస్ట్ బోర్డు మెంబరు చెప్పినట్టుగానే ఆలయంలో నడుస్తుంది. అప్పటి వరకు ఉన్న ఆచార వ్యవహారాలని మంట గడిపేస్తున్నారు. అదలా కాకుండా స్వయం ప్రతిపత్తి అంటే ఇంచుమించుగా ఆచార వ్యవహారాలను కూడా ఆ ఆలయంలో అర్చకులు పెద్దలు ఏ విధంగా చెప్తే ఆ విధంగా జరిగేటట్టుగా చేస్తున్నారు. తిరుమల, ఒంటిమిట్ట అటువంటి పుణ్యక్షేత్రాల్లో పవిత్రతకి మూలాధారమైన వేయకాళ్ళ మండపాన్ని కూడా నిర్మిస్తున్నారు. చూసారా ఎంత గొప్ప విషయం. మరి దేవాలయాలు పూర్తి రక్షణ ఇస్తాం అని అన్నారు. ఎందుకని అది వచ్చింది చంద్రబాబు నాయుడు గారు? దేవాలయాలకు రక్షణ ఇవ్వడం ఏంటండి చంద్రబాబు గారు? ఒక క్షణం ఆలోచించండి. దౌర్భాగ్యం, మన పరిస్థితి అలా అయిపోయింది. శ్రీరాముడి తల నరికేసిన ప్రభుత్వం అండి ఇది. ఓ బ్రాహ్మణుడా, శ్రీరాముడి తల నరికేసిన ప్రభుత్వం ఇది. ఎక్కడున్నాడు ఆ రాముడు తల నరికేసిన వాడు? ఏ జైల్లో పెట్టారు? ఏ శిక్ష వేశారు? చెప్పమనండి. ఈ ప్రభుత్వంలో శ్రీరాముడి తల నరికేస్తే కూడా ఆ హంతకుణ్ణి పట్టుకునే పరిస్థితి లేదు. అందువల్ల చంద్రబాబు గారు ఆలయాలు దేవాలయాలకు పూర్తి రక్షణ ఇస్తానని చెప్పారు. మరి ఇప్పుడు ప్రధానమైనది చూడండి, పౌరోహిత్యాన్ని బ్రాహ్మణ కులవృత్తిగా గుర్తిస్తాం అని చెప్పారు. గత 5 సంవత్సరాలుగా మనం చేస్తున్న పోరాటం ఇదే కదండి. వీళ్ళందరి చేత చెప్పు దెబ్బలు తింటూ, బూతులు తింటూ, ఎంత అసహ్యంగా మనం మాట్లాడాల్సి వస్తుందండి. 13 కులాల కులవృత్తులను గుర్తించారు, మమ్మల్ని కూడా గుర్తించండి, పౌరోహిత్యాన్ని కులవృత్తిగా గుర్తించమంటే అది చంద్రబాబు గారు మేనిఫెస్టోలో పెట్టారు. అదేవిధంగా బ్రాహ్మణ కార్పొరేషన్ క్రెడిట్ సొసైటీని బలోపేతం చేస్తాం, ఖచ్చితంగా చేస్తారు. ఎందుకంటే బ్రాహ్మణ కార్పొరేషన్ క్రెడిట్ సొసైటీ పెట్టిందే చంద్రబాబు నాయుడు గారు, అది ఖచ్చితంగా చేస్తారు. మరి అదేవిధంగా తిరుపతితో సహా అన్ని దేవాలయాల్లో పూజారితో పాటు మరొక బ్రాహ్మణుడు కూడా ట్రస్ట్ బోర్డులో మెంబర్షిప్ ఇస్తామన్నారు. ఇది కూడా ఆంధ్రప్రదేశ్ పురోహిత బ్రాహ్మణ సమాఖ్య వారు ఇచ్చిన డిమాండ్స్లో ఒక డిమాండ్. మరి అదేవిధంగా బ్రాహ్మణులకు అపరకర్మలు చేసుకోవడానికి ప్రతి నియోజకవర్గంలో కూడా ఒక భవనం నిర్మిస్తున్నారు. చూడండి, ఇప్పుడు మన బ్రాహ్మణులకు కావాల్సిన అన్ని విషయాలు వచ్చేసాయి కదా. దేంట్లో వచ్చేయండి? ఎన్డీఏ కూటమి మేనిఫెస్టోలో వచ్చాయి. చంద్రబాబు నాయుడు గారు ఈ మేనిఫెస్టోని చదివి వినిపించారు. ఏం చేద్దాం? కార్పొరేషన్ మూత వేసేసి రెండు రోజుల్లో ఎలక్షన్ డిక్లేర్ చేస్తారు. ఈ ఎలక్షన్ డిక్లేర్ చేసే టైం వరకు కూడా బ్రాహ్మణ కార్పొరేషన్లో డైరెక్టర్ పదవులు కూడా వేయకుండా ఎన్నికల కోడ్ 2 రోజులు వస్తుందనగా అప్పటికప్పుడు హుటాహుటిన బ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్ని నియమించిన ఈ జగన్మోహన్ రెడ్డి గారి ముఖం చూసి వారికి ఓటేద్దామా? ఒక గొప్ప మేధావి, ఒక భారతదేశాన్ని ప్రపంచ చరిత్రలో అద్భుతంగా సృష్టిస్తున్న గొప్ప పేరు తెస్తున్న నరేంద్ర మోడీ గారు జతకట్టిన ఒక చిత్తశుద్ధికి మారు పేరైన పవన్ కళ్యాణ్ గారు జతకట్టిన మన బ్రాహ్మణ కార్పొరేషన్ ప్రధాన టైం వరకు కూడా బ్రాహ్మణ కార్పొరేషన్లో డైరెక్టర్ పదవులు కూడా వేయకుండా ఎన్నికల కోడ్ 2 రోజులు వస్తుందనగా అప్పటికప్పుడు హుటాహుటిన బ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్ని నియమించిన ఈ జగన్మోహన్ రెడ్డి గారి ముఖం చూసి వారికి ఓటేద్దామా? ఒక గొప్ప మేధావి, ఒక భారతదేశాన్ని ప్రపంచ చరిత్రలో అద్భుతంగా సృష్టిస్తున్న గొప్ప పేరు తెస్తున్న నరేంద్ర మోడీ గారు జతకట్టిన ఒక చిత్తశుద్ధికి మారు పేరైన పవన్ కళ్యాణ్ గారు జతకట్టిన మన బ్రాహ్మణ కార్పొరేషన్ ప్రదాత నారా చంద్రబాబు నాయుడు గారు మన కోసం ఈ సంక్షేమ పథకాలన్నీ మేనిఫెస్టోలో పెట్టిన చంద్రబాబు నాయుడు గారికి ఓటేద్దామా? ఒకళ్ళు చెప్పేది ఏంటండి, అందరూ అనుకుంటూ ఉంటారు కదా, బ్రాహ్మణులు అందరూ జ్ఞానులు, విజ్ఞానులు.
సర్వజ్ఞులు అని చెప్తారు కదా. మీరు ఏ పార్టీ అయినా అనవసరం, ఎవరి ముఖం చూసి ఓటేస్తారు? జగన్మోహన్ రెడ్డి గారి ముఖం చూసి ఓటేస్తారా? ఎన్డీఏ కూటమి మోడీ గారు, చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారి ముఖం చూసి ఓటేస్తారా? మీ పిల్లల భవిష్యత్తు ఏ పార్టీకి ఓటేస్తే బాగుంటుంది ఆలోచించండి. పౌరోహిత్యాన్ని బ్రాహ్మణ కులవృత్తిగా ప్రభుత్వం గుర్తించాలి. పౌరోహిత్యాన్ని బ్రాహ్మణ కులవృత్తిగా ప్రభుత్వం గుర్తించాలి. పౌరోహిత్యాన్ని బ్రాహ్మణ కులవృత్తిగా ప్రభుత్వం గుర్తించాలి. జై బ్రాహ్మణ్, జై జై బ్రాహ్మణ్, జై బ్రాహ్మణ్, జై జై బ్రాహ్మణ్.